శ్రీకాకుళం జిల్లా పలాసలో అరుదైన వానపాము జాతికి చెందిన హేమర్ హెడ్ వార్మ్ సుత్తి తలపాము స్థానికుల కంటపడింది. పలాస సమీపంలోని తాళభద్రలో అరుదైన వింతపాము కాసేపు అటు ఇటు తిరుగుతూ హల్చల్ చేసి సమీపంలోని పొదల్లోకి వెళ్లిపోయింది. సుమారు పన్నెండు అంగళాలు ఉండే సుత్తి లాంటి తల కలిగిన పాము నేలపై పాకుతున్న క్రమంలో రంగులు మార్చుతూ వింత.
అందరికీ నమస్కారం అండి. ఇది ఒక ఇంత జంతువు, అంటే వానపాము లాగా ఉంటుంది. దీని పేరు హ్యామర్ హెడ్. దీని ఆకారం సుత్తిలాగా తలభాగంగా ఉంటుంది. ఇది పలాస ప్రాంతంలో లేక అడవి ప్రాంతంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వీడియో ఎక్కడో కాదు, మన భీమవరం దగ్గర వేండ్ర అనే గ్రామంలో పంట పొలాల దగ్గర ఉన్నవి. నేనే స్వయంగా వీడియో తీసినాను. ఇది ఎక్కువగా వర్షం పడినప్పుడు బయటికి వస్తాయి. మళ్ళీ అటు ఇటు తిరిగి చెట్లు ఎక్కువగా గుబురున్న చెట్ల దగ్గరికి వెళ్ళిపోతాయి. ఈ వీడియో ముందు మీకు ప్లే చేశాను, కొద్దిగా చూడండి. ఇది చాలా ప్రమాదకరం జంతువు, జాగ్రత్తగా ఉండాలి.